జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వాగ్దానాలు కూడా అమలు చేశాము కాబట్టి మేము ఓట్లు అడుగుతూ ఉన్నామన్నాడు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు చాలా స్పష్టంగా ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాను మద్యపాన నిషేధం అమలు చేసిన తర్వాత మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ఓట్లు అడుగుతానని చెప్పి స్పష్టంగా చెప్పాను మరి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యపాన నిషేధం అమలు చేయకపోగా మద్యాన్ని పాలిస్తూ ఎన్నికల ప్రచారం చేస్తాను కానీ ఎక్కడ సిద్ధం సభలు పెట్టినా సరే వేలాది బస్సుల్లో జనాన్ని తరలిస్తూ ఉన్నాడు బస్సులేకే మద్యం సప్లై చేస్తా ఉన్నా మద్యము బిర్యానీ ప్యాకెట్లు వచ్చి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి నువ్వు ఆ సిద్ధం సభలు మన దేనికి సిద్ధం మన మద్యపానానికి నిషేధం పెడతాన బట్టి నువ్వు మద్యాన్ని తాగబోయించి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో కాబట్టి ఏమంటే నీవు స్పష్టంగా చెప్తా ఉన్నాం నీవు ఎన్నికల్లో మద్యాన్ని పోయించడం ద్వారా డబ్బు పంపిణీ చేయడం ద్వారా ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్కి ఒక ఓటుకు ఆరు వేలు రూపాయలు ఇస్తా ఉన్నా చెప్తా ఉన్నాను మరి ఈరోజు మొత్తం ఎన్నికల వ్యవస్థనంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే అవినీతి చేసి డబ్బుతో ఉంచి నీవు అక్రమంగా ఇసుకలో అదే విధంగా ఏదైతే మద్యంలో సంపాదించావో ఆ డబ్బునంతా ఖర్చు పెట్టి నువ్వు ఎన్నికల్లో గెలవాలనుకుంటా ఉన్నాను దానికి పోటీగా తెలుగుదేశం పార్టీ వారు కూడా డబ్బు పంపిన వైపు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మొత్తం ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్నికల వ్యవస్థను ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఉన్నారు పక్కాగా అపహాస్యం చేస్తూ ఉన్నారు కాబట్టి అంటే ప్రజలు దీని గురించి ఆలోచించాలి ప్రజలకు వీరిద్దరు కూడా వివరణ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం